పరిశీలన దశలోనే బఫరింగ్ అవుతున్నాయి అధ్యక్ష ఆ పైలట్ సెంటర్లు భూమి మీదకు వచ్చేలోపు విద్యార్థులు భవిష్యత్ స్విచ్ ఆఫ్ అయిపోదా అధ్యక్ష ధన్యవాదాలు అధ్యక్ష అధ్యక్ష గౌరవ సభ్యులు సాంకేతిక గురించి ఫైవ్ గురించి బాగానే మాట్లాడారు అధ్యక్ష కానీ మా ప్రభుత్వం విద్యార్థుల్ని నేరస్తులా చూడటం లేదు అధ్యక్ష బాధితుల్లా చూస్తుంది అధ్యక్ష బాధితుల్లా చూస్తుంది

దాన్ని సరి చేయొచ్చు కౌన్సిలింగ్ ఇస్తున్నాం కానీ అధ్యక్ష మైకులు కట్ చేశారా మళ్ళీ కదలే యాక్షన్ ఎప్పుడు యాక్షన్ ప్లాన్ ఏది కానీ ప్రభుత్వం ఏం చేసినా గుడ్డిగా వ్యతిరేకించి మీ మైక్ వేసడానికి మాత్రం ప్రపంచంలో ఏ రిహాబిలిటేషన్ సెంటర్ మందు కనిపెట్టలేదు అధ్యక్ష పిల్లలకి కౌన్సిలింగ్ పని కానీ మీకు పని చేయదు పైలట్ సెంటర్ల మీద దృష్టి పెట్టే అధ్యక్ష మేము మీరు కేవలం అల్లరి మీద మాత్రమే దృష్టి పెట్టారు అధ్యక్ష తేడా అదే అధ్యక్ష ధన్యవాదాలు అధ్యక్ష టూ ఫోర్ వన్ వన్ జీరో త్రీ క్వశ్చన్ పై గౌరవ హెచ్ఆర్డి మినిస్టర్ గారిని స్పందించవలసిందిగా కోరుతున్నాను గౌరవనీయులైన అధ్యక్ష గారికి నా హృదయపూర్వక నమస్కారాలు అధ్యక్ష ప్రతిపక్ష నాయకులు అడిగినటువంటి ప్రశ్నలలో మొదటి ప్రశ్న విద్యార్థుల స్కూల్ బ్యాగ్ బరువుకు అనుమతించబడిన ప్రమాణం ఏమిటి అధ్యక్ష దానికి నా సమాధానం ఎన్సీఆర్టీ మార్గదర్శకాల ప్రకారం బ్యాగుల తేలికగా ఉంచాలని సూచన ఉంది అధ్యక్ష రెండవ ప్రశ్న బ్యాగ్లెస్ డీస్ సంఖ్యను పెంచే ప్రస్తావన ప్రభుత్వానికి ఉన్నదా అధ్యక్ష లేదు అధ్యక్ష బ్యాగ్లెస్ డీస్ పెంపు ప్రతిపాదన అనేది లేదు అధ్యక్ష మూడవ ప్రశ్న బ్యాగ్ లెస్ డేస్ అమలులో ప్రభుత్వం తీసుకున్న చర్యలు ఏమిటాయి దానికి నా సమాధానం సెమిస్టర్ వారి పుస్తకాలు ప్రారంభించాం అధ్యక్ష ప్రతి శనివారం బ్యాగ్ లెస్ డేగా అమలు చేశాం అధ్యక్ష ధన్యవాదాలు అధ్యక్ష గౌరవ ఎమ్మెల్యే లక్ష్మీ నరసింహ గారిని సప్లిమెంటరీ క్వశ్చన్ కి అనుమతిస్తున్నాను అధ్యక్ష గౌరవనీయులైన మంత్రి గారి సమాధానం చాలా బాగుంది అధ్యక్ష మన ప్రభుత్వం పిల్లలకి టెక్స్ట్ బుక్స్ నోట్ బుక్స్ బ్యాగ్స్ లను ఫ్రీగా ఇస్తుంది అధ్యక్ష కానీ పిల్లలు ఎలా ఎన్ని చేస్తున్నా మన ప్రభుత్వం బ్యాగులు బరువు గురించి ఆలోచిస్తున్నారా లేదా ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారో మీ ద్వారా తెలుసుకోవాలనుకున్నాను అధ్యక్ష అధ్యక్ష గౌరవ సభ్యులారా మేము సెమిస్టర్ విధానం తెచ్చాం సెమిస్టర్ సిస్టమ్ తెచ్చాం అంటే సగం పుస్తకాలే ఉంటాయి అధ్యక్ష కానీ చివర అందులో చివర నో బ్యాక్ డే కూడా తెచ్చాము అధ్యక్ష ధన్యవాదాలు అధ్యక్ష